చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలం రాజా కుమారస్వామి రాజా జూనియర్ కళాశాల మరియు ఉన్నత పాఠశాల ఆవరణలో విద్యార్థులకు పుస్తకాలను, స్కూల్ బ్యాగులను పంపిణీ చేసిన నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ వి.ఎం థామస్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ వి.ఎం థామస్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ఏకాగ్రతతో చదివి జ్ఞానాన్ని పెంచుకుని అభివృద్ధిలో ముందుకెళ్లాలని, తొంభైవ దశకంలో కార్వేటి నగరం జూనియర్ కళాశాలలో ఇక్కడే చదివి పై చదువులకు పుత్తూరు డిగ్రీ కళాశాలలో ఉన్నత విద్యను అభ్యసించి అనంతరం ఎస్వి కళాశాలలో బయోటెక్నాలజీ కోర్సులో ఎంఎస్సి చేసి అనేక రకాలైన పరీక్షలు నిర్వహించి అనంతరం తమిళనాడులోని సిఎఫ్సి చెన్నై ఫెర్టిలిటీ సెంటర్ను ప్రారంభించి దాదాపుగా రెండు వేల మందికి ఉపాధి కల్పించానన్నారు. అలాగే విద్యార్థులు ప్రతి ఒక్కరూ కష్టపడి చదివి అభివృద్ధిలో పోటీపడి ఆర్థికంగా ఎవరిపైనా ఆధారపడకుండా తల్లిదండ్రులకు విద్య నేర్పించిన గురువులకు మంచి పేరును తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మాట్లాడుతూ తల్లికి వందనం పథకం బడుగు బలహీన వర్గానికి చెందిన ప్రభుత్వం బడువులలో అలాగే చదివే నిరుపేద పిల్లలకే ప్రభుత్వం వర్తింప చేయాలని మనవి చేశారు. అలాగే ప్రభుత్వం చెప్పినటువంటి విధంగా మెగా డిఎస్సి ప్రకటించడం సంతోషంగా ఉందని, అది అమలు కావడానికి కొంతకాలం అవుతుంది కాబట్టి ఈలోగా విద్యార్థులకు ఇబ్బందులు కలగకుండా అకాడమిక్ ఇన్స్పెక్టర్లను నియమించాలని కోరారు.
చాందిని, చాందిని, హఫ్సా. సార్ కాస్త పిల్లలకి దోవదలండి సార్. గోపి, కమల్, ఆకాష్. సార్ సార్ కాస్త దోవదలండి సార్. సిడబ్ల్యూఎస్ఎన్ బిడ్డలు వస్తున్నారు సార్. సిడబ్ల్యూఎస్ఎన్ బిడ్డలు వస్తున్నారు. కొంత దారి వదలండి సార్. ఉపాధ్యాయులు సహకరించండి సార్.
మా సెకండ్ బైపీసీ దీపా. మా ఫస్ట్ ఎంపీసీ వాసవి. మా ఫస్ట్ బైపీసీ లక్ష్మీ ప్రసన్న. Second year H E C Raju ఉన్నాడా? Second year Raju.
Arjuna. First year T C C Vamsi. Last. ఇద్దరు చూడు. Thank you sir. Sir, thank you చెప్పు.
మీలాగా ఇలా పుస్తకాలు ఫ్రీగా మాకు ఇవ్వలేదు అప్పుడు, మనమే కొనుక్కోవాల్సిందే. కానీ ఈ ప్రభుత్వం chandrababu naidu గారు మీకు అన్నీ కూడా చేయడానికి రెడీగా ఉన్నారు. మీకు ఏం కావాలన్నా చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వం రెడీగా ఉంది. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీకు ఏం కావాలన్నా చేయించే బాధ్యత కూడా నాదే అని చెప్పేసి మీకు చెప్తున్నాను. మీకు ఏం కావాలన్నా చెప్పండి. ఎందుకంటే విద్యకు, వైద్యానికి, అదేవిధంగా పేద ప్రజలకి ఇమ్మీడియట్గా మీరు ఏం అడిగినా చేయడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో మీకు ఏం కావాలన్నా చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికి కూడా చెప్తున్నాను. అదేవిధంగా నేను నా గురించి చెప్పాలంటే, మా నాన్న చదువుకోలేదు, మా అమ్మ చదువుకోలేదు, వాళ్ళకి చదువు అంటే ఏమని కూడా తెలియదు. అలాంటి ఒక చిన్న కుగ్రామంలో పుట్టి పాదిరికుప్పంలో హై స్కూల్ చేసి ఎనిమిది తొమ్మిది పది సిఎస్ఐ హై స్కూల్ కొల్లాగుంటలో చదువుకొని, దాని తర్వాత తొంభై తొంభై రెండులో ఇక్కడ ఇదే కాలేజీలో నేను రెండు సంవత్సరాలు ఇంటర్మీడియట్ చదువుకున్నాను. అప్పుడు ఈ బిల్డింగ్ అంతా లేవు, పాత బిల్డింగ్ ఇప్పుడు మూసేశారు కదా, కోట ఉంది కదా రాజుల కోట, ఆ కోటలోనే మేము చదువుకున్నాము. బ్రహ్మాండంగా మాకు క్లాస్ రూమ్లు ఉండేవి, టీచర్లు కూడా మాకు బ్రహ్మాండంగా చేపించేవాళ్ళు, మంచిగా మాకు చెప్పించారు. కాబట్టి ఈరోజు ఇంత దూరం పోయినామంటే దానికి కారణం మాకు ఇచ్చిన టీచర్ల భరోసా, టీచర్లు చెప్పించింది. కాబట్టి మీరందరూ కూడా ప్రిన్సిపల్ గారు చెప్పేది, అదేవిధంగా టీచర్లు చెప్పేవి ప్రతి ఒక్కటి కూడా వినాలి. ఈ వయసులో వాళ్ళు చెప్పేదన్నీ మనకు నచ్చదు, కానీ ఖచ్చితంగా వాళ్ళు చెప్పేది మీ మంచి కోసమే చెప్తారు. కాబట్టి అవన్నీ కూడా వింటే ఈ కాలేజీ నుంచి ఎమ్మెల్యేలు రావచ్చు, ఈ కాలేజీ నుంచి మంత్రులు రావచ్చు, ఈ కాలేజీ నుంచి డాక్టర్లు రావచ్చు, ఈ కాలేజీ నుంచి ఐఏఎస్, ఐపీఎస్ కలెక్టర్లు రావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్లు రావచ్చు, ఇంకా పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు రావచ్చు. మీరందరూ మీతో మీ దగ్గర నుంచే రావచ్చు. కాబట్టి మీరందరూ కూడా సీరియస్గా తీసుకొని, గవర్నమెంట్ వచ్చి మీకు పుస్తకాలు ఇస్తున్నాయి, గవర్నమెంట్ వచ్చి మీకు స్కాలర్షిప్ ఇస్తుంది, గవర్నమెంట్ వచ్చి మీరు అబ్రాడ్కి వెళ్ళి విదేశ